హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మీ మనము రాయలసీమ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా, చాలా ఈజీ అండ్ క్విక్గా అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం ఇవాళ. ఫస్ట్ ఇలా పల్లీలు ఇలా వేయించేసి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే నువ్వులు కూడా కొంచెం లైట్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. వేయించుకొని పక్కకు తీసి పెట్టుకొనేసేయాలి. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు అదే పాత్రలో ఇలా ఆయిల్ వేసేసుకొని ఈ వంకాయలన్నింటిని కూడా కట్ చేసుకుంటాం కదా మనం, ఇలా వేసేసి మూత పెట్టేసుకోవాలి. అవి ఆవిరికి ఆయిల్లోని బాగా ఇలా మగ్గిపోవాలి. వాడ్చేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం నేను జీడిపప్పులు, తెల్లగడ్డ, అలాగే అల్లము, పల్లీలు, అలాగే నువ్వులు, ధనియా పౌడర్, కారము ఇవన్నీ కూడా వేసేసి వాటర్ వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఏంటంటే మన వంకాయలు అయితే బాగా ఇలా మగ్గిపోయినాయి చూడండి. ఇలా ఆయిల్లోనే ఇలా ఫ్రై అయిపోతే మనకు కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే వీటన్నిటిని కూడా పక్కన తీసి పెట్టుకునేసి అందులోనే మీకు ఇంకా కొంచెం అనేది ఆయిల్ వేసుకొనేసి ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాక అందులోనే బాగా పండిన టమోటో ముక్కలు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఉప్పు పసుపు వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అని. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అని. ఇప్పుడు మనం ఆ ఫ్రై అయిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పేస్ట్ అనేది కూడా ఇందులో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అవి ఆ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలా ఫ్రై అయిపోయాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అనేది అందులో వేసేసి కరివేపాకు వేసేసి ఇలా ఆ మసాలాలోనే బాగా మూత పెట్టేసి బాగా మగ్గించుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకు వంకాయకు అనేది బాగా పట్టి కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారా, ఇలా బాగా ఉడికిపోయింది. ఆయిల్ ఇలా పైకి తేలుతూ బాగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఇలా పర్ఫెక్ట్గా అనేది రెసిపీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మీరు కారం ఉప్పు అవి ఏమన్నా ఇప్పుడు చెక్ చేసుకుని ఈ స్టేజ్లో వేసేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా మన కర్రీ రెడీ అండి. వేడివేడిగా అన్నంలో కానీ సంగట్లోనే తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.